హాయ్ అండి, మేమైతే కరువు పనికి వచ్చినాం. ఎండ అయితే చాలా బాగా కొడుతుంది. అందరూ ఎండ కొడుతుందని ముందే ఊహించి ఇంటి దగ్గర నుంచి కూల్ వాటర్ అయితే తెచ్చుకున్నారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఆ కూల్ వాటర్ కాస్త వేడి అయిపోయినాయి. మన village folk lover ఇప్పటికిప్పుడు ఇక్కడున్న సదుపాయాలతో బాటిల్కి అయితే ఇలా టవల్ చుడుతూ నీళ్లు చల్లబడటానికి పాతకాలపు ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఇలా చేసి బాటిల్ని ఒక్కసారి తడిపినామంటే నీళ్లు చల్లగా అయిపోతాయి. మనం ఇక్కడనే కాదు, ఇంటి దగ్గర కూడా ఫ్రిడ్జ్లో వాటర్ని పూర్తిగా అవాయిడ్ చేసి కుండలో నీళ్లు కానీ లేదా బాటిల్ని, క్యాన్లని ఇలా తయారు చేసుకొని తాగితే బాగుంటుంది.
అనుకుంటే కానిది ఏమున్నది మనిషి అనుకుంటే కానిది ఏమున్నది?
మనం ఎక్కడున్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మనసు పెట్టి ఆలోచిస్తే ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది.
చలిచీమే ఆదర్శం పని కాదా నీ దైవం? ఆయువే నీ ధనం, ఆశయం సాధనం, చేయరా సాహసం, నీ జయం నిశ్చయం. అనుకుంటే కానిది ఏమున్నది? మనిషి అనుకుంటే కానిది ఏమున్నది? చిలిపి బాలుడనుకుంటే చిటికనే.